సాగు చేసే రైతులందరికీ రైతుభరోసా ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ఆదాయ పన్ను చెల్లింపు, ఎకరాల పరిమితి పెట్టకూడదని అభిప్రాయపడింది. ఈ నెల 5, 6, 7 తేదీల్లో గ్రామసభలు నిర్వహించి విస్తృత ప్రచారం చేయడంతో పాటు రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయి పరిశీలనతో పాటు శాటిలైట్ ఇమేజ్ల ద్వారా పంటలను నిర్ధారిస్తారు. సంక్రాంతి నుంచి రైతుభరోసా అమలు చేయాలని నిర్ణయించారు.
పంట వేసే ప్రతి రైతుకు రైతుభరోసా ఇవ్వాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. ఆదాయ పన్ను, ఎకరాల పరిమితి ఉండకూడదని అభిప్రాయపడింది. శనివారం నాటి కేబినెట్ సమావేశంలో చర్చించేందుకు మంత్రివర్గ ఉపసంఘం శుక్రవారం ముఖ్యమంత్రికి నివేదిక సమర్పించనుంది. సంక్రాంతి నుంచి రైతు భరోసా అమలు కానుంది. ముందుగా విధి విధానాలపై విస్తృత ప్రచారం చేయాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ఈ నెల 5, 6, 7 తేదీల్లో గ్రామసభలు నిర్వహించి రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. వాటి వివరాల ఆధారంగా వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి పంట విస్తీర్ణం నమోదు చేస్తారు. శాటిలైట్ ఇమేజ్ల ద్వారా మరోసారి నిర్ధారించుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. గత ప్రభుత్వం రైతు బంధు కింద 2 విడతల్లో ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వగా తాము ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. పెట్టుబడి సాయాన్ని పంట వెయ్యని వారికి ఇవ్వడం వల్ల కోట్ల రూపాయల నష్టం జరిగినట్లు గుర్తించిన ప్రభుత్వం విధి విధానాల్లో అర్హతల్లో మార్పులు చేయాలని నిర్ణయించింది. అధ్యయనం చేసేందుకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చైర్మన్ గా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు సభ్యులుగా కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. మంత్రివర్గ ఉపసంఘం ఉమ్మడి జిల్లాల వారీగా పర్యటించి రైతు సంఘాలు, నిపుణులతో చర్చించి సూచనలు స్వీకరించింది. వాటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న కమిటీ ఇటీవల సమావేశమైంది. ఆదాయ పన్ను చెల్లించే వారికి ఇవ్వాలా వద్దా, ఎన్ని ఎకరాల వరకు పరిమితి ఉండాలనే అంశంపై తర్జన భర్జనల తర్వాత తుది నిర్ణయం తీసుకున్నారు. సచివాలయంలో సమావేశమై సిఫార్సులను ఖరారు చేసిన మంత్రివర్గ ఉపసంఘం శుక్రవారం ముఖ్యమంత్రికి నివేదిక ఇవ్వాలని నిర్ణయించింది. శనివారం జరగనున్న మంత్రిమండలి సమావేశంలో రైతు భరోసాపై తుది నిర్ణయం తీసుకుంటారు. ధరణి రికార్డుల ప్రకారం సుమారు 1,53,00,000 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. సాగులో లేనివి సుమారు 20 లక్షల ఎకరాలు ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించారు.